నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఆత్మకూరు సీఐ గంగాధర్ తన టీంతో కలిసి స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని పంటవీధి సమీపంలోని పంట పొలాల్లో గంజాయి విక్రయిస్తున్న నలుగురు నిందితులను, 5 మంది కొనుగోలు చేస్తున్న యువకులను అరెస్టు చేసి వీరి వద్ద నుండి 3.5 కేజీల గంజాయి, 2 బైక్లు స్వాధీనపర్చుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ మేరకు ఆత్మకూరు సర్కిల్ కార్యాలయంలో ఆయన నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. గంజాయి స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనపర్చిన ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐలు జిలానీ, సాయిప్రసాద్, శ్రీనివాసులరెడ్డి సిబ్బందిని అభినందించారు.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సిఐ గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐస్ అందరూ కూడా ఈ గంజాయి గురించి అమ్ముతున్నారు, సప్లై చేస్తున్నారు అనే సమాచారం మీద ఈరోజు దాడి చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆత్మకూరు పంటల వీధి పొలాల్లో కూడా శ్రీనివాస స్కూల్ ఆవరణంలో రైడ్ చేస్తే అక్కడ మొత్తం 7, 8, 9 మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు షేక్ మీరావలి, దొడ్డూరు బ్రహ్మాచారి, వీళ్ళిద్దరు కూడా సెల్లర్స్, అంటే గంజాయి అమ్మేవాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కూడా వెస్ట్ గోదావరి దారకొండ నుంచి మోటార్ సైకిళ్ళు తీసుకొని వచ్చి మన ప్రాంతానికి వెంకటేశ్వర్లు, ముస్తాఫా, వల్లి బాలాజీ అనే ముగ్గురు వ్యక్తులకు అమ్మి, ఎక్కువ రేటుకు అమ్మి, తద్వారా వాళ్ళ ముగ్గురు ఈ తాగేటువంటి ఉప్పు విజయ్, పెండం వెంకట్, భవానీ గోవిందు, పానవి హేమంతు వీళ్ళందరికీ అమ్మి తద్వారా డబ్బులు సంపాదించడం జరిగింది. ఈ విషయంలో మా సిఐ గారు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేసి ఇలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 3.5 కేజీల గంజాయిని, 2 మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ గంజాయి అమ్మినా కానీ, కొన్నా కానీ, దాన్ని ఉపయోగించినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద వీగల్ అని సపరేట్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేక టీములు ఏర్పాటు జరిగింది. ఎవరైనా అమ్మినా కానీ, తాగినా కానీ, సప్లై చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా స్టూడెంట్స్ చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ప్రజలంతా కూడా గ్రహించాలి. తల్లిదండ్రులు దీన్ని బాధ్యత తీసుకుని వాళ్ళ పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలా. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి ఈ గంజాయి మాదక ద్రవ్యాలను నిషేధించడానికి, నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని చెప్పి అందరికి ప్రజలు కూడా కోరుకుంటున్నాను. గంజాయి మొత్తము ఇద్దరు సెల్లర్స్ అంటే అమ్మేవాళ్ళు, ఇద్దరు సప్లయర్స్, అంటే జనాలు కస్టమర్స్కి ఇచ్చేవాళ్ళు, తాగేవాళ్ళు నలుగురు. ఇలా దగ్గర అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ దగ్గర నుంచి 3.5 కేజీ గంజాయి, 2 మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. లక్ష రూపాయలు ఉంటుంది సుమారుగా. అంటే అది మార్కెట్లో అమ్మేదాన్ని బట్టి రకరకాల రేట్లు. అది ఇది వచ్చేసి మన వెస్ట్ గోదావరి జిల్లా దారకొండ నుంచి మోటార్ సైకిల్ తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా వీళ్ళంతా కూడా తెచ్చేవాళ్ళు ఇద్దరు వచ్చేసి షేక్ మీరావాలి, బ్రహ్మచారి ఇద్దరు మాత్రం తెస్తారు. వీళ్ళ సప్లయర్స్కి ఇస్తారు, సప్లయర్స్ వీళ్ళ కన్జ్యూమర్స్కు అమ్ముతారు. అట్లా కన్జ్యూమర్స్ ఎవరు దొరుకుతారు ఎక్కడంటే అక్కడ అమ్మడం చేస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని మన ఏసీ కూడా అక్కడ కూడా నిఘా పెట్టడం జరిగింది. మా టీంలు కూడా అక్కడ తిరుగుతున్నాయి. ఎవరు అమ్మినా కానీ ఎక్కడి నుంచి ఎక్కినా అక్కడ ఏంటంటే ఏఎస్పేట అంటే మన హైదరాబాద్ నుంచి దర్గాకు వస్తుంటారు చాలామంది. అక్కడ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆడ ఎస్ఐని అందరికి కూడా చెప్పడం జరిగింది. దాని మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది.
హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల 15వ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ 17వ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.